నోరు వెల్లబెట్ట చూస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఇవాళ ప్రజలకి మిమ్మల్ని దింపే అవకాశం లేకపోవచ్చు, కానీ మీ పాపాలన్నీ కూడా చూస్తూ శిశుపాలుడి తప్పులు శ్రీకృష్ణుడు లెక్క పెట్టినట్టుగా ప్రజలు మీ పాపాల్ని లెక్క పెడుతున్న పరిస్థితులు గుర్తు పెట్టుకోమని చెప్పని హెచ్చరిక చేస్తున్నాం.
మీరేమో ఇప్పుడు మొత్తం మద్యానికి సంబంధించి మేము ఏం చేయలేదు, మొత్తం వాళ్ళే చేశారంటారు. ఇప్పుడు మిథున్ రెడ్డి మీద మద్యానికి సంబంధించి కేసు కూడా పెట్టారు.
ఇవాళ చంద్రబాబు నాయుడు పరిపాలన చూశాక నేను చెప్తున్నా కదా, సంబరాల రాంబాబు పోలీసులకు దొరికాడు అన్నది కేసు అయితే అరెస్టు చేసి అవనిగడ్డ జైల్లో పది రోజులు ఒక అమాయక దళితుడిని ఉంచగలిగే పరిస్థితిలో ఇవాళ పోలీసు వ్యవస్థను నడుపుతున్న పరిస్థితి మీరు చూస్తే మిమ్మల్ని కేసు కట్టి లోపలేయటం పెద్ద విషయమా? మీరు ఒక విలేకరి, మీరు బయటికి వెళ్ళేప్పటికి ఎత్తు లోపలేయటం అనేది పెద్ద చాలా చిన్న విషయం. ఇవాళ ఏదైతే వాసుదేవరెడ్డి అనేటువంటి ఒక అధికారి మూడు సార్లు హైకోర్టులో సిఐడి అధికారులు నన్ను బెదిరిస్తున్నారు, వేధిస్తున్నారు, చేయి చేసుకుంటున్నారు, కొడుతున్నారు, శారీరకంగా హింసిస్తున్నారు అని చెప్పని మూడు సార్లు పిటిషన్ వేసిన అతను ఇవాళ మిథున్ రెడ్డి గారి మీద ఇంకోళ్ళ మీద ఇంకోళ్ళ మీద స్టేట్మెంట్ ఇచ్చారని మీరే చెప్తున్నారు, మీ పేపర్లు చెప్తున్నాయి. కోర్టుకేమో మిథున్ రెడ్డి ఇంతవరకు ముద్దాయిగా మేము చూడలేదు, మేము ఇంకా పసిగట్టలేదని చెప్పాము కోర్టుకి సిఐడి డిపార్ట్మెంట్ సిట్టో వాళ్ళు వేస్తారు. కానీ ఈనాడు ఆంధ్రజ్యోతిలో మాత్రం మిథున్ రెడ్డి ముద్దాయి అరెస్ట్ అయిపోతున్నాడు, రేపు అయిపోతాడు, ఎల్లు అయిపోతున్నాడు అని రాస్తున్నారు. ఏమంటారు దీన్ని చెప్పండి మీరు? మీరు తోటి పాత్రికేయ మిత్రులే కదా. మరి జ్యోతిలో ఈనాడులో ముద్దాయి అని రాస్తాడు, సాక్షాత్తు హైకోర్టుకి న్యాయస్థానానికి. ప్రభుత్వం ఏమో మిథున్ రెడ్డి మీద కేసు లేదు ఇప్పటి వరకు అని చెప్పి చెప్తారు. కాబట్టి ఇవాళ పోలీసు వ్యవస్థని ఇంత దిక్కుమాలితనంగా వాడుకోవచ్చు, ఇంత దిగజార్చి వాడుకోవచ్చు అని ఇవాళ ఒక తప్పుడు విద్యని నువ్వు నేర్పిస్తున్నావు ఈ సమాజానికంటే ఈ సమాజానికి ఎంత చోటు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం అనేది కూడా గమనించమని మిత్రుడికి చెప్తున్నాను.
సార్, నిన్న పిఠాపురంలో nagababu పైన టీడీపీ కార్యకర్తలు స్లోగన్స్ చేశారు వర్మని. దానికి సంబంధించి
పిఠాపురంలో nagababu గారు వెళ్తే స్లోగన్స్ ఇచ్చారు. nagababu గారు ఎందుకు వెళ్ళాడు?
అభివృద్ధి కార్యక్రమం
అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే గారు ఉన్నాడుగా,
ఎమ్మెల్సీ
అక్కడ ఎమ్మెల్యే గారు లేడా? ఎమ్మెల్యే గారు ఆబ్సెంట్ అయితే ఎమ్మెల్సీ గారు ఓపెన్ చేయటానికి వెళ్ళాడా? ఏమైంది అప్పుడు? వర్మ గారు మనుషులు అలర్ చేశారా?
టీడీపీ కార్యకర్త.
అయితే ఇదే అన్నమాట ఎవరో చెప్తున్నారు, తెలుగుదేశం అంటే ప్రభుత్వం వాళ్ళదే, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్లే ఓపెనింగ్ చేసుకుంటారు. ఏంటి అంటే ఆ ఓపెనింగ్ ఏడు లక్షలు ఎనిమిది లక్షల రూపాయలు, అంటే పది లక్షల రూపాయలు ఏడెనిమిది లక్షల రూపాయలతో ఓ ప్రోగ్రాం ఓపెనింగ్, దానికి రెండు వందల మంది పోలీసులు బందోబస్తు, రెండు వందల మంది పోలీసులు బందోబస్తు పెడితే గాని ఎమ్మెల్యే గారు అన్నయ్య గారు వారి నియోజకవర్గంలోకి వెళ్ళి ఒక అభివృద్ధి కార్యక్రమాలకి, ఓ చిన్న అభివృద్ధి కార్యక్రమానికి ఓపెనింగ్ శంకుస్థాపన చేయలేని స్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే, సాక్షాత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసించగలుగుతున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అదిరించి బెదిరించగలుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి యొక్క నియోజకవర్గంలో ఆయన అన్నయ్య గారు వెళ్తేనే రెండు వందల మంది పోలీసులు బందోబస్తు లేకుండా వెళ్ళలేని పరిస్థితి ఉందంటే ఇవాళ మరి దాన్ని బట్టి చూడండి ఈ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా దిగజారిపోయింది అనేది కూడా తేటతెల్లమవుతున్నది. మరి ఇవాళ ఇంకా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, హత్యలు లేదా దోపిడీలు, దొంగతనాలు, మానభంగాలు.